ఈపీఎఫ్ పింఛన్ 7500 మంజూరు చేయాలి. ప్రభుత్వ, ప్రైవేటు రంగాల్లో పనిచేసి ఉద్యోగ విరమణ చేసిన ఈపీఎఫ్ ఖాతాదారులకు పెన్షన్ నెలకు 7500, డిఏ, ఆరోగ్యశ్రీ కార్డులు మంజూరు చేయాలని అఖిల ఉత్కల భవిష్య నిధి పెన్షన్దారుల సంఘం నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు స్థానిక రాజవీధి పెద్ద రాధాకాంత మఠంలో భవిష్య నిధి పెన్షన్దారుల సంఘాన్ని నూతనంగా ఏర్పాటు చేసుకున్నారు. అఖిల ఉత్కల ఈపీఎఫ్ పెన్షన్దారులకు అధ్యక్షురాలుగా పినాకి ప్రసాద్ జన్నా, కార్యదర్శిగా గోవింద్ చరణ్ ఎన్నిక కాగా, గంజం అఖి ఉత్కల భవిష్య నిధి సంఘం సాధారణ కార్యదర్శి ప్రశాంత్ కుమార్ సాతపతి కార్యక్రమానికి అధ్యక్షతన వహించి భవిష్యత్తు ప్రణాళికను సభ్యులకు వివరించారు. నెలకు 7500 రూపాయలు ఇచ్చే వరకు పోరాడతామని ప్రశాంత్ కుమార్ సాతపతి తెలియజేశారు. దీనిపై ప్రధాని నరేంద్ర మోదీకి వినతి పత్రాన్ని అందజేస్తామన్నారు. అలాగే ఈపీఎఫ్కి సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ వచ్చిందండి. ఈపీఎఫ్ నిబంధనల ప్రకారం మీరు ఒకసారి ఉద్యోగం మారిన తర్వాత మీ సభ్యత్వం గడువు ముగియదు. అంటే మీరు మీ ఉద్యోగాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా మీ ఈపీఎఫ్ సభ్యత్వం కొనసాగుతుంది. మీరు మీ మొత్తం పీఎఫ్ మొత్తాన్ని ఉపసంహరించుకునే వరకు ఇది కొనసాగుతుంది. అలాగే మీరు మీ ఉద్యోగాన్ని వదిలేసి మీ పీఎఫ్ ఖాతాను ఎటువంటి సహకారాలు జమ కాకపోతే మీకు 3 సంవత్సరాల పాటు వడ్డీ అందుతూనే ఉంటుంది. ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం వరుసగా 3 సంవత్సరాలు ఖాతాకు ఎటువంటి సహకారం అందించకపోతే ఆ ఖాతాను నిష్క్రియంగా పరిగణిస్తారు. అంటే ఉదాహరణకు ఒక వ్యక్తి జూన్ 2022లో తన ఉద్యోగాన్ని వదిలేసి ఆ తర్వాత కొత్త విరాళాలు చెల్లించకపోతే జూన్ 2025 వరకు వడ్డీ పెరుగుతూనే ఉంటుంది. ఆ తర్వాత వడ్డీ ఆగిపోతుంది. ఇక వడ్డీ చెల్లింపులు నిలిచిపోవడం అంటే మీ డబ్బు పోయిందని అర్థం కాదని అర్థం చేసుకోవడం ముఖ్యం. మీ అసలు, గత వడ్డీ ఈపీఎఫ్ఓలో సేఫ్గా ఉంటాయి. ఆన్లైన్లో క్లెయిమ్ దాఖలు చేయడం ద్వారా మీరు ఎప్పుడైనా ఈ డబ్బును ఉపసంహరించుకోవచ్చు. ఇక మీరు కొత్త ఉద్యోగంలో చేరి కొత్త ఈపీఎఫ్ ఖాతాను తెరిస్తే మీ పాత పీఎఫ్ బ్యాలెన్స్ను మీ యూఏఎన్ ఉపయోగించి బదిలీ చేయవచ్చు. బదిలీ తర్వాత మీ సభ్యత్వం, విరాళాలు మళ్ళీ యాక్టివ్గా మారతాయి. ఇది మీ పెన్షన్ వ్యవధి నిరంతరంగా పరిగణించబడటమే కాకుండా మీరు వడ్డీని సంపాదిస్తూనే ఉన్నారని నిర్ధారిస్తుంది.